అందరికీ నమస్కారం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో సామాన్య ప్రజల పక్షాన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు షేక్ ఆసిఫ్ గారిని అసెంబ్లీ అభ్యర్థిగా నిలబెడితే, కూటమి తరపున చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఒక పెట్టుబడిదారిని, ఒక పెత్తందారికి చెందినటువంటి సుజనా చౌదరి గారిని ఈ రోజున అభ్యర్థిగా నిలబెట్టారు. దీన్ని బట్టే జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మధ్య వ్యత్యాసం అర్థమవుతుంది. పేద ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారులు పెట్టుబడిదారుల పక్షాన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారన్న వాస్తవం ఈ రోజున ప్రజలకి కళ్ళ కట్టినట్టు కనబడుతోంది. కాబట్టి పశ్చిమ ప్రజలు ఒకటే గమనించాలి, పేద సామాన్య వర్గాల తరపున జగన్మోహన్ రెడ్డి గారిని మనమందరం కూడా గెలిపించాలి. ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ గారిని, ఎంపీ అభ్యర్థి కేశినేని నాని గారికి బలమైన ఓట్లేయాలి. లక్ష ఓట్ల లక్ష్యంగా మనందరం కూడా బలంగా పనిచేసి ఇటు ఆసిఫ్ గారిని అటు నాని గారిని గెలిపించాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముఖ్యంగా గత కొన్ని రోజులుగా విజయవాడ నగరంలో కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయాల్ని గమనిస్తూనే ఉన్నాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద భౌతిక దాడుల్ని ప్రేరేపిస్తూ క్రిమినల్ రాజకీయాల్ని, కుట్ర రాజకీయాల్ని సిగ్గులేని విధంగా మరి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ప్రేరేపిస్తూ ఉన్నాయి. మీకు దమ్ముంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోవాలి, కానీ ముఖ్యమంత్రి గారి మీద భౌతిక దాడులు చేసేటువంటి దాన్ని పిరికి పందల చర్య అంటారు. దీన్ని పిరికి పందల చర్య అంటారని కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు గుర్తు పెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒక పక్క ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొనేటువంటి దమ్ము లేక కూటమి నాయకులు గిలగిలలాడుతూ ఉంటే, విజయవాడ వెస్ట్లో మాత్రం నిన్న నామినేషన్ వేసినటువంటి సుజనా చౌదరి గారు ఎండ దెబ్బ తట్టుకోలేక హైదరాబాద్కి పయనం అయిపోయారు. ఆయన హైదరాబాద్కే పయనం అయిపోయారు. ఇంకా మీరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ఏమి సేవ చేస్తారు? పశ్చిమ ప్రజల కష్టాల్ని ఏం తెలుసుకోగలుగుతారు? నామినేషన్ వేసి రెండు గంటలు కూడా పశ్చిమంలో ఉండలేనటువంటి మీరు, పలాయనం చిత్తగిచ్చినటువంటి మీరు పశ్చిమ ప్రజలకి సేవ చేయగలరా? పశ్చిమ ప్రజలకి సేవ చేయగలరా? సుజనా చౌదరి గారి నిజ స్వరూపాన్ని పశ్చిమ ప్రజలు గమనించాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పైన వాళ్ళని మేనేజ్ చేసి సుజనా చౌదరి గారు టికెట్ తెచ్చుకున్నారు, కానీ పైవాడు అంటే సూర్యుడిని మాత్రం మేనేజ్ చేసి ఎండలు మాత్రం తగ్గించలేరు. అందుకనే ఆ ఎండల్ని తట్టుకోలేక ఆప సోపాలు పడుతూ ఆప సోపాలు పడుతూ బోరల మాటున సేద తీరిన మాట వాస్తవం. పెద్ద బోరలు బంచి పెట్టుకొని ఆ బోరల మాటున సేద తీరినటువంటి మాట వాస్తవం. ఇది సుజనా చౌదరి గారి ర్యాలీలో ఎవరు చూసినా కూడా చెప్తారు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ప్రచారం చేసి వారికి జ్వరం వచ్చి నాలుగు రోజుల పాటు రెస్ట్ తీసుకుంటే ఇక్కడ చౌదరి గారు ఏకంగా నామినేషన్ వేసి నగరం వదిలి పారిపోయారు. నగరం వదిలి పారిపోయారు. వీళ్ళని కమిట్మెంట్ ఉన్న నాయకులు అందామా? ప్రజలకి సేవ చేసే నాయకులు అందామా? ప్రజలు సేవ చేసే నాయకులు అందామా? ఇటువంటి నాయకుల జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ? ఇటువంటి నాయకుల జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ? కటిక ఎండలో వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి గ్రా గ్రామాన్ని తాకుతూ ప్రజల కష్టాలను తెలుసుకొని ప్రజల కష్టాల నుంచి ఆయన ఎన్నో విషయాల్ని తెలుసుకొని వారి యొక్క కష్ట సుఖాల ద్వారా మేనిఫెస్టోను రూపొందించి సొంత సొంత పరిపాలనని మలుచుకొని పేద ప్రజలకి అండగా నిలబడినటువంటి వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కనీసం మేనిఫెస్టో కూడా లేకుండా ఏదో నాలుగు సీట్లు తెచ్చుకుందాం, సుకుమారంగా రాజకీయాలు చేద్దాం, ఏదో రకంగా ఎన్నికల్లో నాలుగు సీట్లు గెలిచేద్దాం అనుకునేటువంటి ఇటువంటి ఫారం కోళ్ళు ఎక్కడ? ఫారం కోడ్ అంటే మీకు తెలుసు కదా, షెడ్డు లోపల కోళ్ళని పెట్టి పైన రెల్లుగడ్డి వేసి కూలర్లు పెట్టి నీళ్లు పోసి తడిపితేనే అవి బతుకుతాయి. కానీ ఒక్కసారి షెడ్డు నుంచి బయటకు వస్తే అవి చచ్చిపోతాయి. అట్లాంటి ఫారం కోళ్ళకి ప్రజల మధ్య వేల కిలోమీటర్లు నడిచి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? పిఠాపురంలో రెండు రోజులు ప్రచారం చేస్తేనే పవన్ కళ్యాణ్ గారికి జ్వరం వచ్చి నాలుగు రోజులు హైదరాబాద్లో రెస్ట్ తీసుకున్నారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు. ఇంకా మా పశ్చిమ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి నామినేషన్ రోజునే రికార్డు సృష్టించారు. నామినేషన్ రోజునే కూటమి అభ్యర్థి సుజనా చౌదరి గారు రికార్డు సృష్టించారు. ఏంటో తెలుసా? నామినేషన్ రోజున స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఐదు వందల కోట్ల రూపాయల ఐపీ పెట్టారు. నేను డబ్బులు కట్టలేనని చేతులు ఎత్తేశారు. చేతులు ఎత్తేంతో పాటు ఆయన నేషనల్ లా కమిషన్ కూడా నిన్న ఉత్తర్వులు ఇచ్చింది, ఆయన ఆస్తులు క్రయ విక్రయాలు చెయ్యకూడదని. ఆయన వ్యక్తిగత వ్యక్తిగతంగా హామీ ఇచ్చింది స్ప్లెండర్ ప్రొడక్ట్స్ లిమిటెడ్కి. ఆ స్ప్లెండర్ ప్రొడక్ట్స్ లిమిటెడ్ కూడా ఈయన సూట్ కేస్ కంపెనీ ఏమో అనేటువంటి అనుమానం కూడా వ్యక్తమవుతుంది వ్యక్తమవుతుంది. పేద ప్రజలు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి బ్యాంకుల్లో దాచుకుంటే ఆ దాచుకున్న డబ్బుల్ని కొట్టేసేటువంటి వ్యక్తి సుజనా చౌదరి గారు. అటువంటి వ్యక్తికి అటువంటి వ్యక్తికి ప్రజలు అండగా నిలబడాలా?
ప్రజలకు ఎవరన్నా సేవ చేయాలనుకొని వస్తారు, కానీ ప్రజల డబ్బుల్ని బ్యాంకుల ద్వారా కొట్టేయాలనుకునేటువంటి సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తికి ప్రజలు అండగా నిలవద్దని కూడా ఈ సందర్భంగా మేమైతే మేమైతే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజా సంపద దోచుకొని పక్కదారి పట్టించేటువంటి ఐపీ పెట్టే ఇలాంటి సుజనా చౌదరి లాంటి వ్యక్తులకి పశ్చిమ ప్రజలు ఎప్పటికీ అండగా నిలవరు, ఎప్పటికీ అండగా నిలవరు. నిన్న కూడా ఆయన చెప్తా ఉన్నారంట, నేను చంద్రబాబు గారి ఆశీస్సులతోనే నేను ఇక్కడ పోటీ చేస్తా ఉన్నాను.